ఎక్కడ పెట్టాలి?
గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నెంబర్ సిస్టంలో ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి చాలా జాగ్రత్తగా చేయాలి. నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో minimum six to eight questions అనేవి నెంబర్ సిస్టమ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ నెంబర్ సిస్టమ్ చాప్టర్ అనేది చాలా కీలకమైన చాప్టరు. ఈ చాప్టర్లో మనము ఈరోజు మనము ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేది ఏ విధంగా మోడల్ క్వశ్చన్స్ చేయాలో చేయడం జరుగుతుంది. ఒకసారి ఈ క్వశ్చన్ చూసినట్టయితే, in number thirty six thousand four hundred ninety when the digits six and nine are interchanged, ఈ సిక్స్ ఈ నైన్ ఇంటర్చేంజ్ చేస్తున్నాడు, then the difference between the original number and the new number is అని అన్నాడు. డిఫరెన్స్ అంటే సబ్ట్రాక్షన్ చేయాలని అర్థం చేసుకోవాలి. ఈ నెంబర్ తీసుకోండి, three six four nine zero అంటే thirty six thousand four hundred ninety. ఇది original number, original number, original number. ఈ ఒరిజినల్ నెంబర్ని ఈ రెండు డిజిట్స్ని ఇంటర్చేంజ్ చేయమంటున్నాడు. అంటే నైన్ అనేది టెన్స్ ప్లేస్లో ఉంది, థౌజండ్స్ ప్లేస్లో పెట్టాలి. సిక్స్ అనేది థౌజండ్ ప్లేస్లో ఉంది, టెన్స్ ప్లేస్లో పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది, three thirty nine thousand four hundred sixty అవుతుంది. ఇప్పుడు ఇంటర్చేంజ్ చేశాను ఈ రెండు నెంబర్లు డిజిట్స్ని, సిక్స్ని నైన్ని చేస్తే ఇది న్యూ నెంబర్ అనమాట. ఇది న్యూ నెంబర్, ఇది ఒరిజినల్ నెంబర్, ఇది న్యూ నెంబర్. ఈ న్యూ నెంబర్ని ఈ ఒరిజినల్ నెంబర్కి డిఫరెన్స్ అడిగా. డిఫరెన్స్ అన్నాడు అంటే సబ్ట్రాక్షన్ చేయాలి. ఇప్పుడు ఒరిజినల్ నెంబర్ నుంచి న్యూ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలా, న్యూ నెంబర్ నుంచి ఒరిజినల్ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలా అనేది మనకి ఈ టూ నెంబర్స్ని కంపేర్ చేయాలి. కంపేర్ చేసినట్టయితే థర్టీ నైన్ థౌజండ్ పెద్దది, థర్టీ సిక్స్ థౌజండ్ చిన్నది. కాబట్టి ఈ న్యూ నెంబర్లోంచి ఒరిజినల్ నెంబర్ని సబ్ట్రాక్షన్ చేయాలి. Thirty six thousand four hundred నైంటీని subtraction చేయాలి. ఇది ఒరిజినల్ నెంబర్. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేసిన జీరోలోంచి జీరో పోతే జీరో, సిక్స్లోంచి నైన్ పోదు, వన్ బారోయింగ్ తెచ్చినట్టయితే సిక్స్టీన్లో నైన్ పోతే సెవెన్, ఇక్కడ త్రీలోంచి ఫోర్ పోదు, వన్ బారోయింగ్ తెచ్చినట్టయితే థర్టీన్, థర్టీన్లోంచి ఫోర్ పోతే నైన్, ఇక్కడ ఎయిట్ ఉంటుంది, ఎయిట్లోంచి సిక్స్ పోతే టూ, త్రీలో త్రీ పోతే జీరో. అంటే మన ఆన్సర్ ఏమొచ్చింది, two thousand nine hundred seventy రావడం జరిగింది. Option C is right answer. Next question చూద్దాం. ఈ సెవెంత్ క్వశ్చన్ చూసినట్టయితే, using digits one zero five and seven the greatest four digit number form is. ఇక్కడ greatest the greatest four digit number form చేయమంటున్నాడు. ఎలా? యూజింగ్ డిజిట్స్ ఏంటి, వన్ జీరో ఫైవ్ సెవెన్. ఈ ఫోర్ డిజిట్స్ని యూజ్ చేస్తూ గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ రాయమన్నాడు. గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ రాయమన్నప్పుడు గ్రేటెస్ట్ Greatest four digit number, four digit number రాయమన్నప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మనకి ఇలా రాసుకోవాలి. ఇదేంటిది వన్స్, ఇదేంటిది టెన్స్, ఇదేంటిది హండ్రెడ్స్, ఇది థౌజండ్స్. ఈ థౌజండ్స్ ప్లేస్లో ఏదైతే గ్రేటెస్ట్ డిజిట్ ఉందో ఆ సెవెన్ రాయాలి. ఈ హండ్రెడ్స్ ప్లేస్లో ఈ మూడిట్లో కంపేర్ చేస్తే మనకి ఫైవ్ అనేది గ్రేటెస్ట్ వన్ కాబట్టి ఫైవ్ రాయాలి. తర్వాత ఈ రెండిట్లో గ్రేటెస్ట్ వన్ వన్ కాబట్టి వన్ రాయాలి. తర్వాత జీరో, అంటే seven thousand five hundred ten అనేది రావడం జరిగింది. ఎక్కడుంది? Option D is right answer. ఇది గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్. మరి స్మాలెస్ట్ అడిగాడు అనుకోండి, స్మాలెస్ట్ అడిగితే ఏం చేయాలి? Smallest four digit number, four digit number అడిగితే అంటే నెంబర్ ఏంటి? ఈ డిజిట్స్ని యూజ్ చేస్తూ, ఈ వన్ జీరో ఫైవ్ సెవెన్ ఈ డిజిట్స్ని యూజ్ చేస్తూ అప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఇది వన్స్, ఇది టెన్స్, ఇది హండ్రెడ్స్, ఇది థౌజండ్స్. థౌజండ్స్ ప్లేస్లో ఇక్కడ జీరో ఉంది కాబట్టి, ఇక్కడ జీరో ఉంది కాబట్టి ఆ జీరో హండ్రెడ్స్ ప్లేస్లో వేయాలి. ఈ వన్ అనేది యాక్చువల్గా చెప్పాలంటే గ్రేటెస్ట్ నెంబర్ అన్నప్పుడు గ్రేటెస్ట్ డిజిట్ నుంచి స్మాలెస్ట్ డిజిట్కి థౌజండ్స్ ప్లేస్ నుంచి వన్స్ ప్లేస్ వరకు రాయడం జరిగింది. మరి స్మాలెస్ట్ నెంబర్ అన్నప్పుడు smallest digit zero one five seven ఇలా రాస్తే ఇది త్రీ డిజిట్ నెంబర్ వస్తుంది. కాబట్టి ఈ రెండింటిని ఇంటర్చేంజ్ చేయాలి. ఈ రెండింటిని ఇంటర్చేంజ్ చేస్తే ఈ వన్ ఇక్కడ రాసుకోవాలి, జీరో ఇక్కడ రాసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? వన్ జీరో ఫైవ్ సెవెన్ ఇది స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ అవుతుంది. ఓకే, మనకు అడిగింది గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ కాబట్టి seven thousand five hundred ten అవుతుంది ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The smallest four digit number, the smallest four digit even number formed by the digits zero one two three. ఈ ఫోర్ డిజిట్స్ని యూజ్ చేస్తూ స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ రాయమన్నాడు. స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ రాయ నెంబర్ రాయాలంటే జీరో వన్ టూ త్రీ ఇలా స్మాలెస్ట్ డిజిట్ నుంచి బిగ్గెస్ట్ డిజిట్కి రాయడం జరిగితే ఇది ఫోర్ డిజిట్ నెంబర్ అవడం లేదు, వన్ ట్వంటీ త్రీ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఈ రెండింటిని ఇంటర్చేంజ్ చేయాలి. చేసినట్టయితే వన్ జీరో టూ త్రీ అనేది ఇది స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ అవుతుంది. కానీ వాడు ఏమడుగుతున్నాడు? ఇది ఈవెన్ నెంబర్ కూడా కావాలంట. ఇది ఈవెన్ నెంబర్ కాదు. ఈవెన్ నెంబర్కి ఇది వన్స్ ప్లేసే కదా. ఈవెన్ నెంబర్కి వన్స్ ప్లేస్లో ఏముంటుందంటే జీరో ఉండొచ్చు, టూ ఉంటుంది, ఫోర్ ఉంటుంది, సిక్స్ ఉంటుంది, ఎయిట్ ఉంటుంది. ఈ డిజిట్స్ ఉన్నట్టయితే ఒక నెంబర్ యొక్క యూనిట్స్ ప్లేస్లో వన్స్ ప్లేస్లో ఈ జీరో కానీ టూ కానీ ఫోర్ కానీ సిక్స్ కానీ ఎయిట్ కానీ ఉంటే అది ఈవెన్ నెంబర్ అవుతుంది.
అలా మనకి ఇక్కడ త్రీ లే త్రీ ఉంది అంటే ఇదేమవుతుంది? ఆడ్ నెంబర్ అవుతుంది. ఆడ్ నెంబరు అయ్యింది అంటే ఖచ్చితంగా వన్ కానీ త్రీ కానీ ఫైవ్ కానీ సెవెన్ కానీ నైన్ కానీ ఈ డిజిట్స్ ఉంటాయి యూనిట్స్ ప్లేస్లో. యూనిట్స్ ప్లేస్లో ఒక నెంబర్కి one three five seven nine ఉంటే ఆడ్ నెంబర్. ఒక నెంబర్ యొక్క యూనిట్స్ ప్లేస్లో యూనిట్స్ ప్లేస్ అన్నా వన్స్ ప్లేస్ అన్నా ఒకటే, zero two four six five eight ఉంటే అది ఈవెన్ నెంబర్. అయితే ఇది ఏ నెంబర్ అవుతుంది? స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ నెంబరే, కానీ యూనిట్ ప్లేస్లో త్రీ ఉంది కాబట్టి, అంటే వన్స్ ప్లేస్లో త్రీ ఉంది కాబట్టి ఇదేమవుతుంది? ఆడ్ నెంబర్ అవుతుంది. ఆడ్ నెంబర్ అవుతుంది. అంటే smallest four digit odd number ఇది థౌజండ్ ట్వంటీ త్రీ. ఈ థౌజండ్ ట్వంటీ త్రీ టిక్ పెట్టాం అనుకోండి, మన ప్రాబ్లం రాంగ్ అయిపోద్ది. ఆడేమడిగాడు? Even number, four digit even number అన్నాడు. ఇగోండి ఫోర్ డిజిట్ ఈవెన్ నెంబర్ అన్నాడు, కానీ ఇక్కడ ఆడ్ నెంబర్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? ఈ టూని ఇక్కడ పెట్టాలి, ఈ త్రీని ఇక్కడ పెట్టాలి, ఈ రెండింటిని ఇంటర్చేంజ్ చేయాలి. చేసినట్టయితే వన్ జీరో త్రీ టూ. ఇప్పుడు చూడండి, ఈ ఫోర్ డిజిట్స్తోనే ఫామ్ అయింది ఈ నెంబరు. ఇది smallest four digit number. Units place లేదా వన్స్ ప్లేస్లో టూ ఉంది. వన్స్ ప్లేస్లో టూ ఉంటే ఈవెన్ నెంబర్ అవుతుంది. ఇది ఈవెన్ నెంబరు అవుతుంది, స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ అవుతుంది, స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ కూడా అవుతుంది. ఈ రెండు అవుతుంది కాబట్టి మన ఆన్సర్ అనేది థౌజండ్ థర్టీ టూ. ఎక్కడుంది? Option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఇక్కడ నైన్త్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి the sum of the greatest and smallest number of four digit number four digits is అన్నాడు. ఫోర్ డిజిట్ నెంబర్స్లో గ్రేటెస్ట్ వన్, స్మాలెస్ట్ వన్ రాసుకోవాలి. గ్రేటెస్ట్ వన్ ఏమవుతుంది? ఫోర్ నైన్స్ అంటే nine thousand nine hundred ninety nine అవుతుంది. మరి స్మాలెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ ఏమవుతుంది? థౌజండ్ అవుతుంది. ఈ రెండు ఏం చేయాలి? సమ్ అంటున్నాడు. సమ్ అంటే ఏంటి? ప్లస్ చేయాలి. డిఫరెన్స్ అంటే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. సమ్ అంటే ఎడిషన్ చేయాలి. ప్రొడక్ట్ అంటే మల్టిప్లికేషన్ చేయాలి. ఇక్కడ సమ్ అన్నాడు కాబట్టి ఎడిషన్ చేయాలి. ఈ రెండు ఎడిషన్ చేస్తే నైన్ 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 నైన్కి వన్ కలిపితే టెన్, అంటే ten thousand nine hundred ninety nine. Option B is right answer. Next question చూద్దాం. ఇక్కడ టెన్త్ క్వశ్చన్ చూసినట్టయితే how many times will the digit nine occur in writing numbers from one to hundred. One నుంచి హండ్రెడ్ వరకు నెంబర్స్ మనం రాసేటప్పుడు నైన్ అనే డిజిట్ని ఎన్నిసార్లు యూజ్ చేస్తున్నాము అని అడిగాడు. ఇప్పుడు నైన్ రాసేటప్పుడు మనము యూజ్ చేస్తాం. తర్వాత నైన్టీన్ రాసేటప్పుడు twenty nine, thirty nine, forty nine, fifty nine, sixty nine, seventy nine, eighty nine, And ninety, ninety one, ninety two, ninety three, ninety four, ninety five, ninety six, ninety seven, ninety eight, ninety nine. వీటన్నిటిలో కూడా నైన్ యూజ్ చేయడం జరిగింది. ఎన్నిసార్లు యూజ్ చేసాం? One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Twenty times use చేసాం. చాలా వరకు ఈ నైంటీ నైన్లో ఉన్న టూ టైమ్స్ కౌంట్ చేయరు. చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని మీరు కౌంట్ చేయాలి. టోటల్గా ట్వంటీ టైమ్స్ యూజ్ చేయడం జరిగింది. వన్ టు హండ్రెడ్ వరకు నెంబర్స్ రాసేటప్పుడు నైన్ అనే నెంబర్ని ట్వంటీ టైమ్స్ మనం యూజ్ చేయడం జరిగింది. అంటే option C is right answer అవుతుంది.